బ్రదర్ చెప్పండి, వంద రోజుల పరిపాలన ఎట్లా ఉంది? congress పార్టీ ప్రభుత్వ పరిపాలన ఎట్లా ఉంది?
బాగలేదన్న
ఏ విషయంలో బాగలేదు?
అన్ని విషయాల్లో.
అంతేనా?
revanthreddy ఎలక్షన్స్కి ముందు నాకు తెలిసైతే ఒక వారం ముందు రైతులను ఉద్దేశించి మాట్లాడుతూ, మీరు రెండు లక్షలు రుణం బ్యాంక్ లోన్ తీసుకోండి, క్రాప్ లోన్ తీసుకోండి, డిసెంబర్ తొమ్మిదో తారీఖు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ రెండు లక్షల రుణాన్ని మేము మాఫీ చేస్తామని చెప్పిండు. ఇవాళ ఎంత డేట్? ఇవాళ మార్చి ఇరవై ఒకటి.
మార్చి ఇరవై ఒకటి.
ఈరోజు డిసెంబర్ తొమ్మిది ఎన్ని రోజులైంది అయిపోయి?
అంటే kcr ఏడు లక్షల కోట్లు అప్పులు చేసిండుగా.
మూ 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 మూడు నెలలు అవుతుంది, మూడు నెలలు అవుతుంది. ఓకే, మీరు అన్నది ఓకే, నేను యాక్సెప్ట్ చేస్తాను దానికి. kcr ఏడు లక్షల కోట్లు అప్పు చేసిందని revanthreddyకి తెలియదా?
ఓకే
revanthreddy కదా అన్ని ప్రసంగాలు చెప్పింది, kcr అప్పులు చేసిండు, kcr అప్పులు చేసిండు, kcr అప్పులు చేసిండు.
ఓకే, అది తెలిసి అన్నాడుగా, హామీ ఇచ్చిండు.
అప్పులు చేసింది తెలిసి కూడా ఆచరణకు అమలు కానీ హామీలు ఎందుకు ఇచ్చిండు?
ఓకే ఓకే
ఎందుకు ఇచ్చినావు నువ్వు హామీలు అంటున్నా నేను. అంటే నువ్వు అధికారంలోకి రావని నీకు తెలుసు, ఎట్లాగ అధికారంలోకి రాలేము, ఏది పడుతుంది హామీలు ఇద్దామని హామీలు ఇచ్చినావు, అంతేనా మరి నీ ఉద్దేశము?
ఓకే
నీకు తెలుసు కదా అప్పులు ఉన్నాయని, మరి ఎందుకు ఇచ్చినావు హామీలు?
ఓకే, అంటే అమలు చేసి
ఏ లక్షల కోట్ల అప్పు ఉందని నీకు తెలుసు, తెల్లారులేసి అప్పులు వేసినావు అప్పులు వేసినావు అప్పులు వేసినావు అని చెప్పినావు కదా, మరి ఎందుకు హామీలు ఇచ్చినావు?
ఓకే
కేంద్రము ఏడు వేల కోట్లు, ఆర్బీఐ రెండు వేల కోట్లు ఇస్తే ఈరోజు రైతు బంద్ వేసేటువంటి దుస్థితి telangana లో ఉంది, అది నీకు కూడా తెలుసు. అటువంటిప్పుడు హామీలు ఎవడు ఏమని అడిగిండు? మేము ఏమని అడిగినామా? ఉచిత హామీలు మేము ఏమని అడిగినామా? డిసెంబర్ తొమ్మిదో తారీఖు రుణమాఫీ చేస్తాను మేము చెప్పినామా? నువ్వే కదా చెప్పింది. విద్యార్థి నిరుద్యోగుల గురించి ఊకదంపుడు ప్రసంగాలు ఇస్తేవి, ఏం చేసినావు నువ్వు విద్యారంగానికి? kcr పంతొమ్మిది వేల కోట్లు ఇస్తే నువ్వు ఇరవై ఒక వేల కోట్లు ఇచ్చినావు, అంటే రెండు వేల కోట్లకేనా ప్రభుత్వాన్ని మార్చింది? యూనివర్సిటీలో మగర్దశ తీసుకొస్తా అని చెప్పినావు, ఏంది ఎన్ని కోట్లు ఇచ్చినావు యూనివర్సిటీలకి? ఉస్మానియాకి ఎన్ని ఇచ్చినావు? పాలమూరు యూనివర్సిటీకి ఇచ్చిన యూనివర్సిటీకి కేంద్రం వంద కోట్లు ఇచ్చింది పిఎం ఉషా కింద. నీకు సోయి ఉండాలి కదా, సిగ్గుండాలి కదా. ఈ విద్యార్థులందరినీ రెచ్చగొట్టినవు. telangana ప్రజలకి kcrని ఇంటికి పంపాలని ఫిక్స్ అయ్యారు. బీఆర్ఎస్ మీద కోపంతో అల్టర్నేట్ లేక ఈరోజు congress ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారా తప్పితే congress ప్రభుత్వం పైన telangana ప్రజలకు, రైతులకు, విద్యార్థులకు, కార్మికులకు, సబ్బండ వర్గాల ప్రజలకి నమ్మకం లేదు.
ఎందుకు డిఎస్సి చేసిండు పదకొండు?
ఎందుకు నమ్మకం లేదంటే రెండు వేల తొమ్మిది మలదేశ ఉద్యమం కావచ్చు, ఎందుకు ప్రారంభమైంది? congress ప్రభుత్వం telangana ప్రాంతం పైన చూసినటువంటి చిన్న చూపుకి వ్యతిరేకంగా వివక్షకి, ఉద్యోగాల్లో వివక్ష, నీళ్ళలో వివక్ష, నిధుల్లో వివక్ష, ఈ వివక్షలన్నిటినీ వ్యతిరేకిస్తూనే ఆ రోజు telangana ఉద్యమం అనేది స్టార్ట్ అయింది, ఎగసి పడ్డది, telangana తీసుకురావడానికి కారణమైంది.
వివక్ష, ఓకే. ఓకే.
revanthreddy ఆనాటి రోజులు తీసుకొస్తా, ఆనాటి రోజులు తీసుకొస్తా, తీసుకొచ్చినాం ఆనాటి రోజులు. ఏ రోజులు? నైట్ పన్నెండు ఒకటి గంటలకి కరెంటు తోటలల్లా చేనులల్లా ఈరోజు మళ్ళీ పోయి అదే మళ్ళీ కరెంటు దిగుళ్ళకి అంటుకొని చచ్చిపోయేటువంటి పరిస్థితి రైతులది.
ఉందా నిజంగా అట్లుందా?
అట్లనే ఉందన్న. మీరు ఒక్కసారి పొలాల్లోకి వెళ్ళండి సరే, ఒక్కసారి హైదరాబాద్ విడిచిపెట్టండి, మీరు కూడా హైదరాబాద్ విడిచిపెట్టి గ్రామాల్లోకి వెళ్ళండి. గ్రామాల్లోకి వెళ్తే మీకు అర్థమవుతుంది. ఇట్లా చూస్తారు కదా telangana ఉద్యమంలో మీరు ఎక్కువ పోస్టర్ ఇట్లా చూసేది, వర్షం ఎప్పుడు వస్తుందా అని చెప్పి. ఇప్పుడు ఇట్లా చూస్తుండే కరెంట్ ఎప్పుడు వస్తుందా అని చెప్పి.
వచ్చిందా పరిస్థితి?
వచ్చింది, ఖచ్చితంగా వచ్చింది, ఖచ్చితంగా వచ్చింది. ఈరోజు పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ ఉన్నాడు, ఈ ఈ సంవత్సరం వర్షాలు వల్లేదు అందుకే కరువు వచ్చిందని చెప్పేసి. మేడిగడ్డ ఓకే, దా అది కుంగింది, పిల్లర్లు కుంగినాయి ఓకే. kcr మీద కోపంతో, kcr మీద వ్యక్తిగత కోపంతో kcrని బదనాం చేయాలని చెప్పేసి ఈరోజు టెంపరవరీగా డ్యామేజ్ అయినటువంటి మేడిగడ్డ బ్యారేజ్ని పూర్తిగా డ్యామేజ్ అయ్యేంత వరకు చూసి telangana రాష్ట్ర ప్రజలు కట్టినటువంటి పన్నులని ఆ మేడిగడ్డ నీళ్ళల్లో కలిపేస్తుంటారు revanthreddy.
ఓకే.
అది ఏదేమైనప్పటికీ సరే ప్రభుత్వం నీది ఉంది, విచారణ జరిపించు, ఎక్కడ లోపాలు జరిగినాయో విచారణ కమిటీ వేయి, ఒక హైకోర్టు జస్టిస్ తోటి కమిటీ వేసి నిజా నిజాలు తెలుసుకోవాలి, వాళ్ళు చర్యలు తీసుకో. అంతకంటే ముందు ఏదైతే కాపర్ డ్యామ్ నిర్మించి వాటి యొక్క మరమ్మతులు చేపట్టి రైతులకి నీరు నీరు అందించాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి పైన ఉంది. అది మరిచి ప్రతిపక్ష పార్టీల మీద విమర్శలు చెయ్యి, చేయొద్దని కాదు, ఫస్ట్ మరమ్మతు చర్యలు చేపట్టిన తర్వాత కదా ఇది చేసేది. ఈరోజు telangana రాష్ట్ర ప్రజలు చెమటతోటి కట్టినటువంటి పన్నులు మొత్తం ఈరోజు గంగలు కలిసిపోతున్నాయి. telangana రాష్ట్ర ప్రజలందరూ కూడా బాధపడతా ఉన్నారు. మీ ఇద్దరు యొక్క రాజకీయ క్రీడల telangana రాష్ట్ర ప్రజలు బలైపోతా ఉన్నారు. ఈరోజు revanthreddy kcr యొక్క రాజకీయ క్రీడల వాళ్ళ యొక్క పంతాలకి, వాళ్ళ యొక్క పట్టింపులకి, వాళ్ళ యొక్క కోపానికి ఈరోజు telangana రాష్ట్ర ప్రజలు బలి కావాల్సినటువంటి దుర్మార్గమైన చర్య telangana రాష్ట్రంలో నెలకొంది.
ఆరు గ్యారెంటీలు అమలు తీరు ఎట్లా ఉంది వంద రోజుల్లో?
ఆరు గ్యారంటీల అమలు తీరు మీరు మీరు స్టార్టింగ్లోనే అన్నారు ఏడు లక్షల కోట్ల అప్పు ఉందని చెప్పి. ఏడు లక్షల కోట్ల అప్పు ఉన్నప్పుడు భట్టి విక్రమార్క ఒక నెల కింద మాట్లాడుతూ ఏదేమైనా సరే కింద మీద అయినా సరే మేము హామీలు అమలు చేస్తాం అంటే కింద మీద అయినా సరే ఏంది? revanthreddy కూడా మాట్లాడుకుంటా తుడిచిపెట్టుకో పేరు అంటుండు. లంక బిందెలు అనుకో, లంక బిందెలు అనుకుని వస్తే ఏం లేదు అని అంటారు.
లంకెల బిందెలు ఉన్నాయని.
లంక బిందెలు నువ్వే కదా అప్పులున్నాయి అని చెప్పినావు, మరి లంక బిందెలు అంటే రెండు మాట ఏంది ఇది? రెండు నాలుగేళ్ళ ధోరణి ఏంది? ఒక్కప్పుడేమో అప్పులు వేసినట్టువి నీకు తెలుసు, అప్పులు అది ఉన్నదంటివి, అన్నీ ఉన్నాయంటివి, లంక బిందెలు అంటున్నాను. మళ్ళీ ఎక్కడిది ఇది? ఇది ఎక్కడ పద్ధతి అంటే ఒడ్డు దాటేదాకా ఓడి మల్లన్న, ఒడ్డు దాటినాక బోడి మల్లన్న. ఆ కే revanthreddyకి బాగా తెలుసు congress ప్రభుత్వం telangana లో రాదు కాబట్టి విచ్చలవిడిగా హామీలు ఇచ్చిండు.
ఏది పడితే అది మాట్లాడిండు.
ఏది పడితే నోటికి వచ్చిన మాట మాట్లాడి తీరా వాళ్ళ యొక్క అదృష్టమో kcr యొక్క దురదృష్టమో వాళ్ళు గవర్నమెంట్కి వచ్చిర్రు. telangana రాష్ట్రంలో గత్యంతరం లేక
ఎందుకు గృహజ్యోతి ఇస్తుంది, గ్యాస్ సిలిండరు ఐదు వందలకి ఇస్తున్నారు, ఆర్టీసీ బస్సులో ఫ్రీగా ఇస్తున్నారు, ఇవన్నీ వచ్చినాయి కదా.
ఓకే అన్న, ఆ ఆర్టీసీ బస్సుల గురించి మాట్లాడదాం. ఆర్టీసీ బస్సుల గురించి మాట్లాడేటప్పుడు ఫస్ట్ రవాణా శాఖ అధికారులు, ట్రాఫిక్ పోలీసులు మీరు ఆపాల్సిన సామాన్యుల బైకులు కాదు, కార్లు కాదు, కెపాసిటీకి మించి నడుస్తున్నటువంటి ఆర్టీసీ బస్సుల మీద మీరు చలాన్లు వేయాలి.
ఓకే.
రవాణా శాఖ అధికారులు వాటి యొక్క ఫిట్మెంట్ చెక్ చేయాలి. యాభై మంది కెపాసిటీ ఉన్న బస్సులల్లా నూట యాభై మంది రెండు వందల మంది పోతారా? ఏడవంటారా రవాణా శాఖ అధికారులు? సామాన్యుడు అర్జెంట్ ఒక రాంగ్ సైడ్ పోతేనేమో వెయ్యి రెండు వేలు రక్తం తాగుతారు. గవర్నమెంట్ ఏమో విచ్చలవిడిగా అందరి కళ్ళ ముందరనే తప్పు చేస్తూ ఉంటే మీకు కళ్ళు కనిపిస్తలేవా? రవాణా శాఖ అధికారులకి, ట్రాఫిక్ పోలీసులకి ఒక ప్రమాదం జరిగితే ఎవరన్నా దానికి రెస్పాన్సిబిలిటీ ఎవరు?
ఓకే ఓకే.
నువ్వు హామీ హామీ ఇచ్చినావు ఫ్రీ బస్ అని చెప్పి, దానికి తగ్గటువంటి ఏర్పాట్లు చేయాలి కదా, కొత్త బస్సులు కొనాలి కదా.
అంటే సామర్థ్యానికి తగ్గ బస్సులు నడపాలి.
ఇప్పుడు ఎంతమంది వంద మంది ట్రావెల్ చేస్తూ ఉంటే వంద మందికి సరిపడా రెండు బస్సులు నడపాలి.
స్ట్రెంత్ స్ట్రెంత్
అంటే ఒక బస్సులో యాభై మంది, ఒక బస్సు నడుపుకుంటారు, వంద మందిని ఒక బస్సులు ఎక్కాలంటే ఏంది ఇది?
బస్సుల సంఖ్య పెంచలేదా?
బస్సు అన్న ఒకసారి చూడనా నువ్వు బస్ స్టాప్లకు ఒకసారి ఒకసారి ఆడవాళ్ళని అడుగు ఏంది వాళ్ళ పరిస్థితి, వర్కింగ్ ఉమెన్స్ అడుగు, విద్యార్థులను అడుగు. లబోదిబోమంటూ ముత్తుకుంటారు. ఎక్కడ నా ఎక్కడ పాలన నాయన, revanthreddy గారి పాలన, గుంపు మేస్త్రి పాలన, ఈ ఆమె ఫ్రీ బస్ ఏమో కానీ పైసలు పెట్టుకుని పోయిందిరా నాయన అని అనుకుంటారు.
వచ్చింది అట్లా మహిళల్లో,
మీ ప్రతిరోజు సోషల్ మీడియాలో కొట్టుకుంటారు, జుట్లు పట్టుకొని కొట్టుకుంటారు.
అంతేనా?
వాడు మన revanthreddy మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా భర్తతోటి గొడవ అయితే అమ్మగారింటికి మంచిగా వచ్చు అంటుండు. అంటే revanthreddy రాకముందు telangana రాష్ట్రంలో పెళ్ళిళ్ళు కాలేవు, సంసారాలు చేయలేరు, పిల్లలు పుట్టలేరు, telangana రాష్ట్రంలో జరగని జరగలేదు.
బస్సులు బస్సులు ఎక్కడ బస్సులు ప్ర
నువ్వు వచ్చిన తర్వాతనే ఫ్రీ బస్ పెట్టిన తర్వాతనే అమ్మగారింటికి పోతుర్రు, లొల్లులు అవుతున్నాయి, అన్న అవుతున్నాయా, సంసారాలు నడుస్తున్నాయా? సిగ్గుండాలే మాట్లాడడానికి. స్కాలర్షిప్లు రాలే, ఇంకా స్కాలర్షిప్ల గురించి దండిగా మాట్లాడుతీవి, ఉద్యోగాల గురించి దండిగా మాట్లాడుతీవి. ముప్పై కేసీ వేణుగోపాల్ మాట్లాడుకుంటా ముప్పై మూడు వేలు ఉద్యోగాలు, ముప్పై ఆరు వేలు ఉద్యోగాలు ఇచ్చినామని చెప్తున్నాడు మూడు నెలల.
అవును.
సిగ్గుంది అరవై మీకేమన్నా? మందికి పుట్టిన బిడ్డను మా బిడ్డ మా బిడ్డను ముద్దాడేందుకు? వాస్తవంగా చెప్పాలంటే telangana రాష్ట్ర ప్రజలు, telangana రాష్ట్రంలో ఉండే విద్యార్థి నిరుద్యోగులు, క్యాంపస్ విద్యార్థులు, విద్యార్థి సంఘ నాయకులు మా ఉద్యోగాలు మాకు కావాలని చెప్పేసి కొట్లాడితే kcr దిగి వచ్చి ఉద్యోగ నోటిఫికేషన్ వేసిండు. వివిధ కారణాల వల్ల, కోర్టు కేసుల వల్ల డిలే అయినాయి. నీ అదృష్టమో వారి దురదృష్టమో ఏమో కానీ వాళ్ళ నియామక నియామక పత్రం అందించే టైంకి నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నావు. ఇక నియామక పత్రం ఇచ్చినట్టు ముఖ్యమంత్రి ఉంటే నువ్వు ఇచ్చినట్టేనా అవి?
ఓకే.
ఒక్క నియామకం కూడా నువ్వు చేపట్టలే. అవన్నీ కూడా kcr వేసినటువంటి అయితే నియామకాలు అవి, telangana నిరుద్యోగులు సాధించినటువంటి నియామకాలు అవి. ఇప్పుడు వేసి నువ్వు నీ యొక్క నిబద్ధత చాటుకో, నీకు telangana రాష్ట్ర ప్రజల పట్ల ఉన్న చిత్తశుద్ధి తెలుసుకో.
మొత్తం మొత్తం మీద వంద రోజుల పాలనకి ఎన్ని మార్కులు వేస్తావు వందకి?
అంతే తప్పితే వంద రోజుల పాలనకి ఎన్ని మార్కులు వేస్తామంటే ఎన్ని ఎన్ని వేస్తామన్నా? ఇన్ని చెప్పిన తర్వాత కూడా మీరు అడుగుతున్నారు ఇంకా మళ్ళా ఏం వేస్తారు చెప్పు?
అంతేనా? అంతేనా?
ఎవరు హ్యాపీగా ఉన్నారు చెప్పండి?
అస్సలు లేదా?
రైతులు లేరు, మహిళలు లేరు, విద్యార్థులు లేరు, ప్రభుత్వ ఉద్యోగులు లేరు, ఎవరు లేరు.
ఫిఫ్టీ పర్సెంట్ అన్న వేయాలి కదా, అంతేనా?
దేనికి ఫిఫ్టీ పర్సెంట్? దేనికి ఒకటి చెప్పన్నా, దేనికి వేయాలి చెప్పు? ఫిఫ్టీ పర్సెంట్ రైతులకు రుణమాఫీ అయిందని అన్న, రైతు బంధు పడ్డదని అన్న.
ఆ. ఓకే.
రైతు బంధు రైతు బంధు ఎన్ని రోజులు నాన్స పడ్డి?
అవును, త్రీ మంత్స్ అయింది.
త్రీ మంత్స్ అవుతుంది కదా.
ఉమ్.
అంటే నీకు పైసలు లేవని తెలుసే కదా, మరి ఎందుకు ఇచ్చినావు హామీ? నేను నీవేనా అడిగండి ఎవడన్నా?
ఓకే.
కర్ణాటక నీకు లైవ్ ఎగ్జాంపుల్ కనిపిస్తానే ఉంది, ఉచిత హామీలు ఇస్తే ఏమవుతుంది అని చెప్పి.
అంటే మొత్తానికి ఫెయిల్ అంటావా?
ఖచ్చితంగా నిస్సందేహంగా చెప్పొచ్చు, congress యొక్క వంద రోజుల పాలన
ఆ. ఆ. ఆ.
Utter flop. ఈ telangana రాష్ట్ర ప్రజల యొక్క మనోగతం ఇది, నువ్వు ఒక్క మనోగతం కాదు.
ఓకే. ఓకే.
మీరు రైతులను అడగండి, కార్మికులను అడగండి, మహిళలను అడగండి, విద్యార్థులను అడగండి, సబ్బండ వర్గాల ప్రజలను అడగండి.
ఓకే.
ఈరోజు kcrని కులహంకారం కులహంకారం అని చెప్పినటువంటి revanthreddy ఈరోజు ఏమైంది కార్పొరేషన్లలో?
ఉమ్. ఉమ్.
నువ్వు చేస్తుంది ఏది?
ఉమ్.
kcrనేమో కుటుంబ పాలన అంటివి, నీ తమ్ముడు కొండలరెడ్డి ఏమో మంచిగా ముంగట కాను వెనక నాలుగు కానువలు వేసుకొని పోతాడు, నీ తమ్ముడు తిరుపతి రెడ్డి ఏమో కొడంగల్ నేనే ఎమ్మెల్యే అంటాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇవన్నీ చేసుకుంటావు నీ కుటుంబ పాలన కాదా మరి?
ఓకే.
అంటే పక్కోడిదేమో పక్కోడు వేస్తేనేమో సంసారం, నువ్వు చేసే సంసారం పక్కోడు వేస్తేనే వ్యభిచారమా?
తప్పు.
ఇది ఎక్కడిది? ఏదైనా కూడా ఎవరికైనా కానీ సమానంగా చూడాలి కదా.
Okay.
ఆయన కుటుంబ పాలన నీది కూడా కుటుంబ పాలనే.
Um.
ఏ ఏ ప్రోటోకాల్ ప్రకారం పోతుండు కొండలరెడ్డి?
Okay.
ఎట్లా చెప్పిండు తిరుపతి రెడ్డి నేను కొడంగల్ ఎమ్మెల్యే అని చెప్పి?
ఓకే.
సిగ్గుండాలి revanthreddyకి. ఇప్పటికైనా సోయి తెచ్చుకొని ఇచ్చినటువంటి హామీల యొక్క అమలు కోసం కృషి చేయి.
Okay.
Telangana రాష్ట్ర ప్రజలు ఏం కోరుకుంటారో తెలుసుకో. విద్యార్థి నిరుద్యోగులను పిలుచుకొని మాట్లాడు, రైతులను పిలుచుకొని మాట్లాడు, వాళ్ళకి ఏం కావాలో తెలుసుకొని కావాల్సినటువంటి ఇచ్చినటువంటి హామీల్ని అమలు చేయి.
Okay.
అమలు చేసిన తర్వాత రాష్ట్ర ప్ర ముఖం చూపించుకో అందరికీ.
Okay. Thank you.